గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు స్టేట్ ఆఫీసర్స్ మరి సూర్యాపేటలో నాలుగు ఆసుపత్రులను టిఎస్ఎంసి వాళ్ళు సందర్శించి ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా మరి వారి యొక్క రిజిస్ట్రేషన్లు స్టేటస్ మరి సూర్యాపేట జిల్లాలో ఆఫీస్లో ఈ యొక్క ఈ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించిన ఫైల్స్ అయితేనేమి పరిశీలించడానికి రావడం జరిగింది. వాళ్ళు పరిశీలనలు చేసి కావాల్సిన సర్టిఫికెట్స్ కూడా జిరాక్స్ కాపీస్ తీసుకోవడం జరిగింది. ఈరోజు వారు వచ్చిన ముఖ్య ఉద్దేశము ఈ ఆసుపత్రుల్లో రిజిస్ట్రేషన్లో తేడాలు ఉన్నాయనే వార్తలను పరిశీలించడానికి రావడం జరిగిందనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. నుండి సూర్యాపేట జిల్లాలో ప్రైవేటు ఆసుపత్రులను తనిఖీ చేయడము, కొన్ని ఆసుపత్రులకు రిజిస్ట్రేషన్ల విషయమై మరి క్వాలిఫైడ్ లేకపోవడమని, ఎడిషనల్ క్వాలిఫికేషన్ లేకుండా పెట్టుకోవడమని జరుగుతూ ఉన్నదనే దానిపైన స్టేట్ ఆఫీసర్స్గా డాక్టర్ ఎంఆర్ రాథోడ్ గారు అడిషనల్ డైరెక్టర్, మరి అదేవిధంగా వికే సుమిత్రాదేవి గారు, సుమిత్ర రాణి గారు పిఓ పీసీపీఎన్డిటీ యాక్ట్, శ్రీమతి శ్రీమతి శ్వేత మొంగ గారు డిప్యూటీ డైరెక్టర్ అడ్మిన్ గారు. మరి ఈరోజు మరి ఏం జరుగుతూ ఉంది ఇక్కడ? ఆ నాలుగు ఆసుపత్రులు మరి యాపిల్ స్కానింగ్ అయితేనేమి, సాయి గణేష్ ఆసుపత్రి, శ్రీకృష్ణ ఆసుపత్రి, అదేవిధంగా శరత్ కార్డియక్ సెంటర్, వీరి యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఫైల్స్ వెరిఫికై వెరిఫికేషన్ చేసుకోవడానికి ఈరోజు ఆఫీస్కు రావడం జరిగిందనే విషయాన్ని తెలియపరుస్తున్నాను.